హాయ్ ఫ్రెండ్స్, మనము ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా మీరు ఒక బాక్స్ తీసుకోండి. ఇట్లా తీసుకొని దానికి ఇక్కడ సైడ్ ఎమ్మటి ఇట్లా రంధ్రాలు చేయండి. ఇట్లా ఒక 4 రంధ్రాలు చేయండి. ఇలా రంధ్రాలు చేసిన తర్వాత దీనికి అడుగు భాగాన కూడా ఒక 2-3 రంధ్రాలు చేయండి. ఎందుకంటే ఎప్పుడన్నా వాటర్ ఇన్సైడ్లోకి పోతే అవి బయటికి వెళ్ళిపోయేటందుకోసం అని చెప్పి ఇలా చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు దీని క్యాప్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ని మీరు దానికి కూడా ఒక సన్న రంధ్రం చేయండి. ఇలా మధ్యలో చేశాను చూడ, అలా చేయండి. అలా చేసిన తర్వాత నెక్స్ట్ ఇలాంటి ఒక కాపర్ వైర్ తీసుకోండి. తీసుకొని మీరు దీన్ని, ఇది నూరు అంటారు, ఇది ఈ నూరు నేను తెప్పించాను. నేను ఇవి ఈ ఫ్రూట్ ఫ్లై, ఇవి ఈ ఫ్రూట్ ఫ్లై ఇది ఒకటి. నెక్స్ట్ నేను ఇంకొకటి స్టెమ్ బోరర్ ఒకటి అది తెప్పించాను. ఇది చూడండి, ఇది కూడా తెప్పించాను అనమాట. ఇవి ఏం చేయండి అంటే ఒక కాపర్ వైర్ కానీ ఏదన్నా ఒక మీకుంటే బైండింగ్ వైర్ కానీ తీసుకొని దాన్ని ఇలా కట్టేసేయండి. ఇలా కట్టిన తర్వాత మీరు ఇలా క్యాప్ మధ్యలో నుంచి ఇలా వైర్ తీయండి. తీసేసి దీన్ని క్యాప్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇలా బాక్స్ క్యాప్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసి దీన్ని మనం ఎక్కడ మనము మన తీగ జాతి కానీ ఇక్కడ వంగ చెట్ల దగ్గర కానీ ఇట్లా పైన ఇక్కడ ఎలా కట్టండి. ఇవి దీంట్లోకి పురుగులు ఎలా పడతాయో మీకు నేను చూపిస్తాను. మనం ఇలా వీటిని ఎలాడదీస్తే మనకు దీంట్లో వచ్చేసి ఆ పురుగులు పడతాయి. పండుగలు కానీ కాయతో వచ్చే పురుగులకు సంబంధించినవి కానీ అవి వచ్చి ఇలా పడతాయి. మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. చేసుకుంటే మనకు కొంత ఖర్చు తగ్గించుకోవచ్చు. నూర్స్ ఒకటి మార్కెట్లో దొరుకుతాయి, అవి తెప్పించుకుంటే సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తాయి. నేను ఆల్రెడీ చేశాను, కొన్ని బాగానే పనిచేస్తున్నాయి.
చూడండి, నేను ఆల్రెడీ పెట్టాను. ఇది పెట్టిన తర్వాత నాకు ఈ కాకరకాయలు ఎలా వచ్చాయో చూడండి. నేను చాలా ట్రాప్స్ పెట్టాను, ఇదివరకు పెట్టాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేసి అవి పోయిన తర్వాత మళ్ళీ నూర్స్ తెప్పించేసి మళ్ళీ నేను ఇప్పుడు పెడుతున్నాను. ఇది చూడండి, ఇలా పాడు చేస్తున్నాయి మొత్తం. రంధ్రాలు పెట్టేసి వీటిని కాయలు ప్రతి ఒక్క కాయ ఇలాగనే తెంపి ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి వీటిని మనం చాదుకుంటే ఇవి సర్వనాశనం చేస్తున్నాయి వీటిని. ఇది చూడండి, ఇగో ఇవి కూడా అన్ని తెంపి పడేయాల్సి వస్తుంది వాటిని. ఇంకా వీటిని దూరంగా పడేయండి. నేను వాటిని పురుగు లేకుండా చేసి ఆడ ఒక చెత్త డబ్బాలో వేసాను. మీరు వీటిని తెంపిన తర్వాత ఇట్లా ఉంటే మాత్రం తెంపి మీరు వాటిని దూరంగా, చాలా దూరంగా పడేయండి. ఎందుకంటే ఆ ఇన్సైడ్లో మళ్ళీ పురుగు ఉంటుంది కాబట్టి మళ్ళీ అది వేరే దశకు మారుతుంది ఆ పురుగు. అప్పుడు మళ్ళీ పురుగులు తయారవుతాయి. చూడండి, ప్రతి ఒక్క కాయను నాశనం చేస్తున్నాయి. ఇప్పుడు నాకు ఎన్ని కాయలు పడుతున్నాయో బొంతు కాకరకాయలు.
ఇది చూడండి, ఈ పురుగులు ఫస్ట్ రోజు ఎలా పడ్డాయో, ఇప్పుడు ఇవి సెకండ్ రోజు పడ్డాయి. ఇలా మనము మన కాయల్ని మనం కాపాడుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. మీకు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.